పల్నాడు జిల్లా కలెక్టరేట్ ఆవరణలో మత్స్యశాఖలోని ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే పథకం కింద ఎంపిక చేసిన ఇరువురి లబ్ధిదారులకు ఒక లైవ్ ఫిష్ వెండింగ్ సెంటర్ వాహనము మరియు ఒక ఇన్సులేటెడ్ వాహనాన్ని గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి హెన్రీ క్రిస్టినా మరియు పల్నాడు జిల్లా collector and magistrate Shri Shivashankar Lotheti I A S వారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. జిల్లా మత్స్యశాఖ అధికారి ఎస్ సంజీవరావు మరియు మత్స్యశాఖ అభివృద్ధి అధికారులు జి భాగ్యలత, టీవీఎస్ శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈ ఐదవ సంవత్సరం మూడో విడత ఈ యొక్క రైతు భరోసా మనకి ఈరోజు లాంఛనం అక్కడ అంటే పంటలోకి మీ అకౌంట్లోకి వేయడం జరిగింది.
I request Commissioner Agriculture to uh, give vote of thanks. ఈరోజు సున్నా వడ్డీ పంట రుణాలు, అట్లాగే రైతు భరోసా ఐదో సంవత్సరం మూడో విడత మొత్తం పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లతో కలిపి ఇంతవరకు ఈ యాభై ఏడు నెలల్లో రైతుకి చేసిన మేలు లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు.
మరి వారు ఒక మాట ఇచ్చినట్లుగా మరి యాక్చువల్గా వారు మేనిఫెస్టోలో పన్నెండు వేల ఐదు వందలని చెప్పి వారు ముందుగా వారు మేనిఫెస్టోలో ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు వారు పదమూడు వేలు మీకు ఇస్తున్నట్టుగా మరి మాకు తెలుసు.
ఈరోజు రైతు భరోసా వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్లతో కలిపి ఇంతవరకు రైతు భరోసా ఈ ఐదేళ్లలో పదమూడు వేల ఐదు వందల చొప్పున యాభై ఐదు లక్షల మంది రైతులకి ఇచ్చిన మొత్తం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు.
మీరందరూ అందుకుంటున్నారా? పదమూడు వేలు తీసుకుంటున్నారు కదా, వెరీ గుడ్. మరి అందరూ కూడా మీరు నేను ఒకటే కోరుకునేది, చక్కగా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలను పెట్టి ఎక్కడా మునుపు ఎన్నడూ కూడా ఏ ముఖ్యమంత్రి గారు కూడా చేయనటువంటి విధముగా మరి గత మరి స్వతంత్రం వచ్చిన తర్వాతే ఏ రై ఏ ఏ ముఖ్యమంత్రి గారు కూడా రైతుల కోసం ఇంత శ్రద్ధ వహించి మరి ఒక కేంద్రాలని, రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేసి ఆ కేంద్రాల్లో మరి కొంతమంది వారికి ఉద్యోగాలని ఏర్పాటు చేసి ఆ కే ఆ రైతు కేంద్రాల్లో నుండి మీకు మరి మీకు కావలసినటువంటి విత్తనాలు కానివ్వండి, మంచి విత్తనాలు అంటే నాణ్యమైనటువంటి విత్తనాలు, అలాగే మరి పురుగుల మందు కానివ్వండి, అలాగే ఎరువులు కానివ్వండి, ఏదైనా మీకు కావలసినటువంటి మీకు సరఫరా చేయటం అనేది నిజంగా మునుపు ఎన్నడూ కూడా కని విని ఎరుగనటువంటి సంఘటన.
అట్లాగే సున్నా వడ్డీ పంట రుణాలు రబీ ఇరవై ఒకటి ఇరవై రెండు, అట్లాగే ఖరీఫ్ ఇరవై రెండు సంవత్సరాలకు గాను రెండు వందల పదహారు కోట్లు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా విడుదల చేశాం. దీంతో మొత్తం రెండు వేల యాభై ఒక్క కోట్ల రూపాయలు పాత బకాయిలతో కలిపి ఎనభై నాలుగు లక్షల మంది రైతులకి ఈ రోజు ఈ పథకం ద్వారా ఈ యాభై ఏడు నెలల్లో మేలు చేయడం జరిగింది. సో ఈ మొత్తం ఇంతవరకు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో ఈ యాభై ఏడు నెలల్లో జమ చేశాం. అందుకనే ఆ సందర్భంగానే ఈ ఈ బుక్ ని కూడా ఈ రోజు ఈ పుస్తకాన్ని కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఇన్నాళ్ళు ఈ వ్యవసాయ అనుబంధ రంగాలకి వెన్నుముకగా మమ్మల్ని ఎప్పుడూ గైడ్ చేస్తూ ప్రతి సందర్భంలోని రైతుకి ఎప్పుడు కష్టం వచ్చినా సరే వెంటనే వాళ్ళని ఆదుకోవాలని దిశానిర్దేశం చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ All the best.
అలాగే మరి ఎవరైతే పంట నష్టపోయారో మరి వర్షాల వల్ల, ఈ వాతావరణం వలన, ఈ ప్రకృతి వైపరీత్యాల వలన నష్టపోయి కొంతమంది వరి నష్టపో కొంతమంది వరి మునిగిపోయి నష్టపోయారు, కొంతమంది పత్తి నష్టపోయారు, కొంతమంది మరి మిరప కానివ్వండి, కందులు కానివ్వండి, జొన్న కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, అంటే ఇలా అనేక రకాలమైనటువంటి పంటలు కొన్ని ఏరియాల్లో బాగానే ఉన్నాయి కానివ్వండి, కొన్ని ఏరియాల్లో నష్టం జరిగింది. అయినప్పటికీ కూడా నష్టాన్ని వారు మరి వారు లెక్క చేయకుండా మరి అదే రేటుకి మరి మంచి రేటుకి, అంటే మీకు ఏ రేట్ అయితే పడ కోరుకుంటున్నారో అదే రేటుకి ధాన్యాన్ని కొనుగోలు చేయటం అనేది మరి చాలా గొప్ప విషయం అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఎవరు కూడా పంట నష్టపోయినా, పంట పంట విషయంలో నష్టం కలిగినా మీరు నష్టపోకూడదు, మీరు మీ కుటుంబాలన్నీ కూడా బాగుండాలి, మీరు మీ పిల్లలు బాగుండాలని మరి ప్రతి ఒక్కరి కోసం, ప్రతి రైతన్న కోసం ఎంతో మరి చక్కగా ఆలోచిస్తున్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన కోసం ఆలోచిస్తున్నారు, మన పంటల కోసం ఆలోచిస్తున్నారు, మన పంట మనకు పండే మరి ధాన్యాల కోసం కానివ్వండి, మనం పండేటువంటి వాటి కోసం ఆలోచిస్తున్నారు, అలాగే మన బిడ్డల కోసం ఆలోచిస్తున్నారు, మన ఫ్యూచర్ కోసం ఆలోచిస్తున్నారు, మన నివాసాలు, మనం ఉండేటువంటి గృహాల కోసం ఆలోచిస్తున్నారు, మరి మన బిడ్డల చదువుల కోసం ఆలోచిస్తున్నారు. మరి అలాగే మహిళలకు సున్నా వడ్డీ రుణాలు మరి ఇచ్చి ఈరోజు డ్వాక్రా మహిళలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇలా అనేకమైనటువంటి పథకాలని వారు ఈరోజు ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగిస్తున్నటువంటి పరిస్థితి. వారు ఏదైతే ఇచ్చారో దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ వారు ఇచ్చినటువంటి ఈ హామీలను నెరవేర్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా అసలు మన ఈ వైఎస్ఆర్ అంటేనే రైతుల పార్టీ కాబట్టి ఈ పార్టీని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు జ్ఞాపకం చేసుకోవాలి. ముఖ్యంగా మనకి మంచి కలెక్టర్ గారు రావటం అనేది నిజంగా ఈ యొక్క జిల్లాకి నిజంగా మీ అదృష్టం అని నేను చెప్పుకోవాలి. ఎందుకంటే మంచి మనసున్న మనిషి, మీ అందరి కోసం ఆలోచించే మనిషి, ఏదన్నా ఒకటి మీకు ఏదన్నా లోపం ఉంటే దాన్ని మీకు తెచ్చేదాకా కూడా ఆ నిద్రపోకుండా వాటికి మీకు చేసి పెట్టాలి, వాటిని మీకు అందించాలి అన్నటువంటి మంచి మనసున్నటువంటి మరి కలెక్టర్ గారికి నిజంగా ముందు ముందుగా మీ అందరూ తరపున నేను నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి రాబోయే రోజుల్లో మనందరం జగన్మోహన్ రెడ్డి గారికి మరి అండగా నిలబడి మనం మంచి మెజారిటీతో వారిని గెలుచుకున్నట్లయితే మరి ఇవన్నీ ఈ పథకాలన్నీ ఇవన్నీ కూడా మరలా మనం అందుకునేటువంటి అవకాశం ఉంటుంది.
వేరే ఆలోచన కనుక చేశారా ఇవి ఏమి ఉండవు, అన్నీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఎందుకంటే కక్షపూరిత చర్యతోనైనా వెనక్కి తీసేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరందరూ ఆలోచించి మరలా మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి మీ అందరికీ.